సార్ గుడ్ ఈవెనింగ్ సార్ గుడ్ ఈవెనింగ్ అండి సార్ సార్ నేను మీది వెంచర్ చూసాను సార్ ప్లాట్ వెంచర్ వెంచర్ చూశాను వెంచరు అండ్ హౌసెస్ మొత్తం చూశాను ఓకే పొదుపులో బృందవరం రేవెల్స్ అండి అవును సార్ ఓకే మార్కాపురం రోడ్లో ఉంటుంది మార్కాపురం రోడ్లో ఉంటుంది అవును సార్ ఓకే ఓకే అది చూసాను సార్ అది టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ అది అది మొత్తము థర్టీ ఎకరస్ అండి టోటల్ మొత్తం పదమూడు ఎకరాలు ముప్పై ముప్పై ఎకరాలు సారీ సారీ థర్టీ ఎకర్స్ ముప్పై ముప్పై ఎకరాలు అయితే వాస్తు కోసం అని చెప్పేసి ఆగ్నేయంలో కొంత కట్ చేసి ఇరవై ఎనిమిది ఎకరాలు మాత్రం అప్రూవల్ తీసుకున్నారు ఓకే సార్ ఇరవై ఎనిమిది ఎకరాలు అప్రూవల్ సిఆర్డి అప్రూవల్ డిటీసీ అప్రూవల్ డిటీసీ అప్రూవల్ అవును సార్ అప్రూవల్ కూడా వచ్చేసింది అండి ఓకే అప్రూవల్ వచ్చేసింది రిజిస్ట్రేషన్ మీ పేరుతో అయిపోయింది సార్ అయిపోయిందండి అయిపోయింది కేఎస్ఆర్ డెవలపర్స్ అనే పేరుతో రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది అప్రూవల్ వచ్చేసింది సార్ తర్వాత మనకు ప్రజెంట్ వర్క్ కూడా నడుస్తుంది దాంట్లో ఏంటి డ్రైన్స్ అయిపోయినాయి చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది సార్ రోడ్లు మొత్తం కూడా మనం వెట్ వెట్మెక్స్ అంతేసి రోలింగ్ చెప్పేసాము సార్ దాంట్లో ప్రజెంట్ మనం థర్టీ హౌసెస్ కమిట్మెంట్ అండి కడుతామని చెప్పేసి ఓకే సార్ కస్టమర్లకి ముప్పై ముప్పై ఎకరాల లో ముప్పై ముప్పై ఇచ్చి ఆ మాట వీటిలో అమ్ముతున్నాం దాని వల్ల ఏంటంటే మనకు కస్టమర్ కొంచెం నమ్మకంతో మనకి ఆల్రెడీ ఉన్న అడ్జస్టింగ్ కస్టమర్స్ కానీ కొంతమంది కొత్త వాళ్ళు కానీ తీసుకుంటూ ఉన్నారు సార్ దాంతో బాధ ఇప్పుడు కొన్ని భూమి పూజలు చేశాము కొన్ని జరుగుతున్నాయండి బిల్డింగ్ కన్సెషన్ వాస్తవం చెప్పాలంటే సార్ నేను గత ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నాను సార్ ఓకే ప్రకాశం జిల్లాలో మీకున్న మంచి పేరు ఎవరికి లేదు సార్ ఎందువల్ల అంటున్నాను అంటే నేను దరిశలో మీ చూశాను అద్దంకిలో చూశాను పొదుల్లో చూశాను అక్కడ పొదిలి దర్శి అద్ద అద్దంకి నేను కొంతమంది ఎంక్వైరీ బిల్డర్లు కానీ కొంతమంది ఎంక్వైరీ చేస్తే కేఎస్ఆర్ డెవలపర్స్ అంటే ఒక గుర్తింపు సంస్థ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ చేయాలి అంటే ఒక కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్ కి కరెక్ట్ గా ఉంటారు రెడ్డి గారు బిజినెస్ లో ఏమంటండి సార్ చెప్పామంటే దాంట్లో మనకు ఒక లక్ష పోయినా వచ్చినా అది డబ్బుతో మనం అనుకున్నది అనుకున్నట్టు చేయాలి తీసుకున్న కస్టమర్ హ్యాపీగా ఉంటాడు మార్కెట్ అనేది కొద్ది రోజులు ఉంటుంది కొద్ది రోజులు డౌన్ అవుతుంది అది తర్వాత క్వశ్చన్ అది సార్ మంచి మాట చెప్పారు సార్ చేసే పని మనం కంప్లీట్ చేసాం అనుకోండి సార్ తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు మనం కూడా మన దగ్గర తీసుకున్న వాళ్ళకు నా కాన్సెప్ట్ ఒకటి అండి సార్ మనకు పది రూపాయలు రావాలి మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా పది రూపాయలు రావాలనే కాన్సెప్ట్ నేను చేస్తుంటాను సూపర్ మంచి మాట చెప్పారు సార్ నేను చూసాను సార్ నేను మొత్తం క్లియర్ గా చూసి నేను మీకు ఫోన్ చేస్తున్నాను సార్ నేను ఇంకోటి సార్ మన ఇప్పుడు ఈ ముప్పై ఇళ్ళలో ముప్పై హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఆల్రెడీ ఇప్పుడు ఆరో ఏడో మీరు స్టార్ట్ చేశారు ఇప్పుడు అవును తొమ్మిది చేసామండి ఫస్ట్ తొమ్మిది స్టార్ట్ చేశారు ఇప్పుడు డిసెంబర్ డిసెంబర్ పద్నాలుగో తేదీ తొమ్మిది బిల్డింగ్లు భూమి పూజ చేశామండి సార్ ఆ రోజు భారీ ఎత్తున మూడు వేల మంది జనాలు అంతా వచ్చారు మన దగ్గర కస్టమర్లు కావండి మన దగ్గర పాత కస్టమర్ అంతా వచ్చారు భోజనాలు అయినా చేసి హోమాల చేసేసి సార్ ఆ రోజు డిసెంబర్ పద్నాలుగు తేదీ తొమ్మిది బిల్డింగ్లు చేసాము మళ్ళీ దగ్గర దగ్గర పైన తొమ్మిది బిల్డింగ్లు బుక్ అయిపోయినాయి ఇంకా ఓకే ఇప్పటికి పద్దెనిమిది ఎవరైతే ఇప్పుడు కస్టమర్ తీసుకున్నారో వాళ్ళతో భూమి పూజలు చేపిస్తున్నాం ఓకే సపోజ్ నేను హౌస్ నేను ల్యాండ్ తీసుకుంటే నా పేరుతో హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి భూమి పూజ నాతో చేపిస్తున్నారు మీతో చేపిస్తున్నాం వాళ్ళ సూపర్ సార్ ఇంకా అంటే నేను సొంతగా నేను సొంతగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా మా గ్రూప్ లో మీ నెంబర్ యాడ్ చేస్తారండి మీరు ప్రతిదీ కూడా కనిపిస్తూ ఉంటుంది మా వర్క్ ఏం జరుగుతుందనేది కూడా మీకు ప్రోగ్రెస్ ఉంటుంది కస్టమర్ మొత్తం యాడ్ చేస్తామని మేము ఓకే సార్ కే ఎస్ఆర్ డెవలపర్స్ దాంట్లో గ్రూప్ లో ఉంటారు బృందావనం గ్రీన్ విలాస్ గ్రూప్ లో ఉంటారు సార్ కేస్ఆర్ డెవలపర్స్ గ్రూప్ లో కొంతమంది ఉంటారు మాది ఏం జరుగుతుంది అనేది కూడా మీకు గ్రూప్ కనిపిస్తూ ఉంటుంది ఎస్ సార్ అట్లాగ చేస్తున్నాం అండి నెక్స్ట్ ఇంకొక కొన్ని బిల్డింగ్ కూడా నెక్స్ట్ ముహూర్తాలు చేస్తున్నాం ఆల్రెడీ నెక్స్ట్ అయిపోయి ఉన్నాయి అవి కూడా ఓకే సార్ చూస్తున్నాం అవి కూడా చేస్తాం నెక్స్ట్ ముహూర్తాల కంపెనీ ఓకే సార్ ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఎన్ని సెంటర్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సార్ ఎన్ని సెంట్లు ఐదు సెంట్లు అండి ఎగ్జాక్ట్ ఐతే ఇన్ని సెంట్లు దాటిందా సార్

పెట్టుకోవచ్చండి పెట్టుకోవచ్చు అవుట్ లోకి కార్ పెట్టేసుకోవచ్చు అవును సార్ అవును అవును డైరెక్ట్ హౌస్ కూడా థర్టీ టూ లాక్స్ కి ఇస్తున్నాం అది ఓకే ముప్పై రెండు లక్షల రూపాయలు మాత్రమే ముప్పై రెండు లక్షల రూపాయలు మాత్రమే పదమూడు వందల బిల్డింగ్ మీరు ఈ బిల్డింగ్ కి ఏమేం చేసి ఇస్తారు సార్ కస్టమర్ కి మనకి ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక తొమ్మిది బిల్డింగ్ మాత్రం వుడ్ వర్క్ తో కూడా ఇచ్చేసామండి వుడ్ వర్క్ అంటే కబోర్డ్స్ లాగా పెట్టాం కబోర్డ్ లో సహా మొత్తం ఓకే వెరీ గుడ్ సార్ టోటల్ గా బెడ్రూమ్ డైరెక్ట్ సిట్ ఇచ్చాము కిచెన్ ఈ హాల్ వచ్చేకేమో డెక్లామ్ వర్క్ ఇస్తున్నామండి ప్లేవూర్ తోటి సార్ అది తొమ్మిది బిల్డింగ్ మాత్రం అయిపోయింది ఒక ఆఫర్ లా పెట్టాం ఫస్ట్ తీసుకుంటే కొంచెం అట్లా అవును సార్ తీసుకునే ప్రతి బిల్డింగ్ కూడా థర్టీ టూ లాక్స్ డైరెక్ట్ గా వుడ్ వర్క్ అంతా చేసుకోవటమే అట్లా ఇస్తున్నాం అంటే సారీ సార్ ఇది నాకు అర్థం కాదు మళ్ళీ చెప్పండి సార్ ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే బిల్డింగ్స్ మొత్తం కూడాను మిగతా రిమైనింగ్ థర్టీలో నైన్ ట్వంటీ వన్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా అవును సార్ ఎస్ మొత్తం కూడా థర్టీ టూ ల్యాక్స్ ఇస్తున్నాము కానీ వుడ్ వర్క్ ఉండదు వుడ్ వర్క్ ఉండదు ఓకే ఓకే సేమ్ యాజ్ టూ వర్క్ ఉంటుంది కాకపోతే వుడ్ వర్క్ ఒకటి మాత్రం ఉండదు అంతే ఇది వరకు ఇది వరకు తొమ్మిది ఇది వరకు తొమ్మిది హౌసెస్ తో మటుకు వుడ్ వర్క్ ఇచ్చారు మీరు అప్పుడు అప్పుడు ఆఫర్ పెట్టారు ఇప్పుడైతే మటుకు ఓన్లీ ముప్పై రెండు లక్షలకు మాత్రమే ఇస్తున్నారు కానీ ఈ వుడ్ వర్క్ ఓన్లీ కబోర్డ్స్ మాత్రమే ఉండవు అవునండి ఓకే టోటల్ గా పెయింటింగ్ కానీ పిఓపి కానీ మార్బోల్ గ్రానైట్ టైల్స్ మొత్తం మీరే ఇస్తారు టైల్స్ ఓకే ఓకే ఇస్తారు ఇప్పుడు నేను అక్కడ వాటర్ ట్యాంక్ కూడా చూసాను మన వెంచర్ లో అవునండి ఇప్పుడు ప్రతి ఇంటికి మీరు బోరేసి ఇస్తారా లేదా వాటర్ ట్యాంక్ నుంచి వాటర్ వస్తాయా వాటర్ ట్యాంక్ నుంచి సప్లై ఇస్తాం డైరెక్ట్ వాటర్ ట్యాంక్ ని సప్లై చేస్తారు అవునండి ప్రతి ఇంటికి మనం ప్రతి రోడ్డు మనం లైన్ వేస్తున్నాం వాటర్ లైన్ పైన్ వేసేసి వాటర్ ట్యాంక్ నించే ఇస్తామండి సార్ దీనికి ఏం చేస్తామంటే ఇప్పుడు ఏదైతే బిల్డింగ్స్ ఉంటాయో వాళ్ళ దగ్గర మెయింటెనెన్స్ తీసుకుంటాం ఓకే సారీ సార్ బిల్డింగ్ మెయింటెన్స్ వాటర్ ట్యాంక్ కి సంబంధించిన వాటర్ సంబంధించిన బిల్లు ఉంటాయి కదా అవును సార్ అది వాళ్ళ దగ్గర తీసుకుంటాం ఉదాహరణకి ఎంత తీసుకోవచ్చు అది చూడాలండి దాని ప్రెజెంట్ అయితే దాన్ని ఏం ఇంత చెప్పలేదండి మనం ఒక రెండు మూడు నెలలు వాడితే గానీ దాని గురించి అర్థమవుతుంది దాని బట్టి జనరల్గా మన ఇంట్లో ఎలా వాడుకుంటా అట్లాగే ఉంటుంది ఓకే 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 సార్ వాటర్ బిల్ ఉంటే మీకు దగ్గర దగ్గర ఒక రెండు వందలు అట్లా వస్తుంది మంత్లీ టూ హండ్రెడ్ అలా వస్తుంది అంతే టూ హండ్రెడ్ అలా ఉంటుంది అంతకంటే ఎక్కువ వాసన సార్ అంతకంటే ఎక్కువ రాదు సార్ ఉండదండి ఓకే సార్ ఇప్పుడు మన ఇది ఎన్ని ఫీట్ రోడ్ వస్తుంది సార్ మన ఇంటి ముందు ఫార్టీ ఫీట్ అండి ఫార్టీ ఫీట్ రోడ్లు పన్నెండు మీటర్లు అండి పన్నెండు మీటర్లు అంటే దగ్గర దగ్గర థర్టీ నైన్ పాయింట్ సిక్స్ అట్లా ఉంటుందండి ఓకే సార్ సార్ కొంచెం ఫీట్ రోడ్ అనుకుందాం ప్రతి రోడ్ ఫార్టీ ఫీట్ ఉంటుంది కానీ మేము ఇంకో ఇంకో పని చేసామంటే ఆ మెయిన్ రోడ్ చూసారా మెయిన్ రోడ్ మీరు చూసారా వెంచర్ లోకి వచ్చారా మీరు చెప్తున్నారు సార్ చెప్పండి సార్ అది ఏం చేశామంటే ఫార్టీ ఫైవ్ చేసి సెంటర్ లో మనం లైటింగ్ కోసం డివైడర్ లాగా పెట్టేసాం అవును సార్ ఆటో కార్ ఇటో కార్ పోవడానికి అవును ఇన్ను అవుట్ గేట్ లాగా పెట్టేసి సెంటర్ లో లైటింగ్ కొంచెం లుక్ ఉంటుంది బాగా రిచ్గా ఉంటుంది చెప్పి అలా పెట్టామండి సార్ అటు పక్క పార్క్ చూసా నేను అవును రెండు సైడ్ ఉంటుంది పార్క్ బ్యాక్ సైడ్ ఉంటుంది వెస్ట్ సైడ్ ఆగ్నేయంలో ఉంటుంది పార్క్ మొత్తం ఎన్ని సెంట్లు సార్ మొత్తం దగ్గర దగ్గర రెండు ఎకరాల ఎనభై సెంట్లు ఉంటుంది పార్క్ అది మూడు ఎకరాలు దాటిపోతుంది అండి అంటే కొంచెం అక్కడ లైన్ ఉంది దానికోసమే కొంత వదలాల్సి వచ్చింది ఓకే సార్ ఆ పార్క్ లో మీరు ఏమేమి ఇస్తారు సార్ మీరు మొత్తం అండి చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాం దాంట్లో ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో చిన్న కమ్యూనిటీ హాల్ ఇస్తున్నాం చిన్న చిన్న బర్త్ డేలు మ్యారేజ్ డేలు ఇలాంటివి చేసుకోవడానికి మినిమం ఒక టూ ఫిఫ్టీ వన్ వన్ ఫిఫ్టీ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు మనం చిన్న ఫంక్షన్ లా చేసుకోవడానికి దాంట్లో కమ్యూనిటీ హాల్ కూడా ప్లాన్ చేస్తున్నాం ఒక కమ్యూనిటీ హాల్ ప్లాన్ చేస్తున్నాం అంటే సార్ ఈ కమిటీ ఈ హాల్ అనేది మీరు ఆల్రెడీ వాళ్ళకి ఏమన్నా కన్ఫర్మ్ చేశారా ఇస్తామా గ్యారంటీ చెప్పారా చెప్పామండి చెప్పాము చెప్పాము చేస్తాం ఓకే మీరు చెప్పారని అందుకని సార్ అడుగుతున్నారు సార్ వేరే విధంగా అనుకోండి హండ్రెడ్ చేస్తారు అందుకని సార్ ఉంటుంది కమ్యూనిటీ హాల్ ఉంటుంది ఈ పార్కులు డెవలప్ చేస్తామండి మొత్తం టోటల్ గా బీటీ రోడ్లు ఉంటాయండి ఈ వెంచర్ లో మొత్తం బీటీ రోడ్లు ఉంటాయి తార్ రోడ్లు టోటల్ మొత్తం తార్ రోడ్లు అవునండి అవునండి ఒక సిమెంట్ రోడ్లు కదా అన్ని తార అన్ని అన్ని తార రోడ్లు మొత్తం అవునండి అన్ని తార రోడ్లు ఉంటాయండి ఓకే సార్ సార్ ఇప్పుడు మెయిన్ ఆర్చి చూస్తే కదా అక్కడ సెక్యూరిటీ ఉంటారా సార్ ఉంటుందండి సెక్యూరిటీ ఉంటాడు ఒక వాచ్ పెడతాం అక్కడ ఉంటాయి గేట్ దగ్గర అంతా ఉంటుంది సార్ ఇప్పుడు మెజర్మెంట్స్ మీరు ముప్పై ఆరు ఇంటూ అరవై చెప్పారు కదా ఓకే నేనేమంటున్నానండి సార్ ఇప్పుడు ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్ ముక్కలు ఉన్నాయి అది ఎన్ని సీట్లు పడుతున్నాయి సార్ అవి అవి వచ్చే అంటే ఒక బ్లాక్ లో ఒక విధంగా ఉంటాయండి అవి మెయిన్ రోడ్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయండి అండి ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఒక ఏరియాలో వచ్చేసి కార్నర్లే సౌత్ ఈస్ట్ వచ్చేదింటే మీకు ఒక ఏరియాలో ఫార్టీ ఫోర్ సిక్స్టీ ఉంటాయి ఒక ఏరియాలో ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఉంటాయి అట్లా అంటే అక్కడ ఏరియా వచ్చిందాన్ని బట్టి మేము అలా తీసుకున్నాం కార్నర్ బి కొంచెం ఉంటాయండి ఓకే కార్నర్ ముక్కలు పెద్ద బెట్లు అంటే మినిమ ఆరు సీట్లు ఉంటాయి సార్ అది ఎనిమిది ఉంటాయండి అయ్యో ఎనిమిది సీట్లు ఉంటుంది పెద్ద పెద్దది అంటే కొంచెం అవును లేదంటే కార్నర్ తీసుకుంటే కొంచెం రెడ్ ఎక్కువ పెట్టి తీసుకుంటారు దాన్ని రెడ్డిగా చేసుకోవచ్చు అట్లా కూడా దాన్ని కూడా రెండు కూడా చేసుకోవచ్చు కాకపోతే డాక్యుమెంట్ ఒకటే వస్తుంది అప్పుడు చేసుకోవచ్చు కావాలంటే రెండు డాక్యుమెంట్లు ఏం చేసుకోవచ్చు ఒకటే పెట్టుకోవచ్చు అట్లా చేసుకోవచ్చు ఓకే కావాలంటే రెండు డాక్యుమెంట్లు చేసుకోవచ్చు ఓకే సార్ వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ మనకు ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి కదా దీంట్లో అందుబాటులో ఉన్నాయండి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి సార్ ఓపెన్ ప్లాట్స్ వచ్చేలోపు ఒక సెంటు ఎంత చెప్తున్నారు సార్ సెంట్ అదే అండి రెండున్నర నుంచి మనకు బిట్టును బట్టి ఉంటుంది అండి రేట్ అది ఓకే ఒకసారి మినిమం రెండున్నర మినిమం రెండున్నర ఓకే మాక్సిమం మూడు ఉన్నారు అక్కడ ఆ బిట్టు బిట్టు ఉండే ఏరియాని బట్టి మీకు రేటు ఫిక్స్ ఓకే ఓకే బిట్టు ఉన్న ఏరియా అంటే లీస్ట్ మటుకు రెండు లక్షల యాభై వేలు సెంటు సెంటు అంతే హైయెస్ట్ చలుపు మూడు లక్షల మూడు లక్షల యాభై వేలు ఓకే సార్ అంటే మనం తీసుకున్నది ఈస్ట్ వెస్ట్ కార్నర్ ముక్కున్న అవును సో దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది సూపర్ సార్ మంచి మాట చెప్పారు సార్ సో మనకి సార్ ఇప్పుడు టోటల్ గా అయితే టోటల్ గా ఇవి ఇవన్నీ మీరు డెవలప్మెంట్ చేయడానికి ఇంక ఎన్ని సంవత్సరాలు పడుతుంది డెవలప్మెంట్ మీకు అంతా వన్ ఇయర్ లో కంప్లీట్ అయిపోతుంది టోటల్ గా వన్ ఇయర్ లో కంప్లీట్ అయిపోతుంది రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మీకు మేము అనుకునే మొత్తం చేసిస్తాం సారీ మళ్ళీ చెప్పండి సార్ గో సార్ రెండు వేల ఇరవై ఆరు మార్చి కింది డిసెంబర్ కి చేయాలనుకుంటున్నాము సార్ డిసెంబర్ కంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లో స్టార్ట్ చేశాం కదా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ స్టార్ట్ చేశాము ఇరవై ఐదు డిసెంబర్ కి చేయాలనుకుంటున్నాము కానీ ఇంకో రెండు మూడు నెలల ముందు ఎక్స్ట్రా చెప్తారు సార్ చెప్పుకుంటే ముందే మనకే మంచిది కదా సార్ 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 ఇప్పుడు హౌస్ ఉదాహరణకి ఒక కస్టమర్ గా నేను అడుగుతున్నా సార్ కస్టమర్ దగ్గర డౌట్లు సార్ నేను హౌస్ తీసుకొని ఇప్పుడు భూమి నేను ల్యాండ్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను నా పేరు పేరుతోటి మీరు చెప్పినట్టు ముప్పై రెండు లక్షలకి ఫస్ట్ నేను అమౌంట్ ఎంత పే చేయాలి టెన్ లాక్స్ ఫస్ట్ టెన్ లాక్స్ టెన్ లాక్స్ కొరకు మీరు ఏమేమి చేస్తారు స్లాబ్ వర్క్ లేపుతారా ఎట్లా టెన్ లాక్స్ ఇస్తే మేము బేస్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఒక లక్షలు తీసుకుంటాం ఓకే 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 సార్ సో టోటల్ గా అట్లా మీరు వర్క్ చేస్తున్నాను బట్టి మేము అమౌంట్ అనేది మీకు ఇస్తూ ఉండాలి అంతే అండి బేస్మెంట్ అని ఐదు లక్షలు ఇవ్వాలి స్లాబ్ ఐదు లక్షలు ఇవ్వాలి ఓకే స్టేజ్ వైజ్ తీసుకుంటూ ఉంటాం అండి ఓకే సార్ ఇప్పుడు ఇది డిటిసిపి లేఅవుట్ కదా అవునండి మనకి నేను హౌస్ తీసుకున్న తర్వాత ఈ మొత్తం నాకే వస్తే పర్మిషన్ మొత్తం అని ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ ఏం కావాలి కదా మీకు డైరెక్ట్ గా ఏమవుతుందండి ఇప్పుడు కొన్ని బిల్డింగ్ ఏదైతే ఫస్ట్ స్టార్ట్ చేసామని చెప్పాము సార్ అది అప్పటి కస్టమర్ ఎవరు అనేది డిసైడ్ అవ్వలేదు సార్ అది మేమే మా పేరు తోటి ఓకే సార్ నెక్స్ట్ ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు డైరెక్ట్ గా మాట్లాడుతున్నామో ఎవరి పేరుతో భూమి పూజ చేస్తున్నామో వాళ్ళ పేరుతో డైరెక్ట్ గా రిస్క్ చేయించేసేసి వాళ్ళ పేరుతో ప్లాన్ అప్రూవల్ తీసుకుంటాం ఓకే ఓకే వాళ్ళ పేరు వాళ్ళ పేరుతోనే ప్లాన్ అప్రూవల్ తీసుకుంటారు డైరెక్ట్ రేపు ఓకే ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు ఓకే సార్ సార్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకో తొమ్మిది అవటస్ పది పద్దెనిమిది అవశేసు ఆ కంప్లీట్ అయిపోయినాయి భూమి పూజతో కూడా అయిపోయిన పద్దెనిమిది భూమి పేరు అయిపోయినాయి అవును సార్ తమ్మిది మేము చేశామని పద్నాలుగు అవును సార్ ఇప్పుడు ఒక జరిగినాయండి ఇంకా నెక్స్ట్ ఇంకా ఓకే సార్ సో సార్ టోటల్ గా అయితే ఈ హౌస్ ఒక ఈ హౌస్ కంప్లైంట్ అయ్యే లోపు మేము అమౌంట్ విడతల వారిగా ఇస్తుండాలి ఓకే వెరీ గుడ్ సార్ హౌస్ అయిపోయింది నెక్స్ట్ ఇచ్చినప్పుడు సార్ ఇప్పుడు ఓపెన్ ప్లాట్ ఉంది కదా సార్ ఉదాహరణకి ఒక ఐదు సెంట్లు ల్యాండ్ నేను తీసుకుని అనుకోండి సార్ సెంటు రెండు లక్షల యాభై వేలు అంటే అప్పుడు టోటల్ గా పన్నెండు లక్షల యాభై వేలు పడుతుంది సార్ అవును నేను ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు మీకు ఇచ్చి వన్ బై ఫోర్త్ మూడు లక్షలు వచ్చి వన్ బై ఫోర్త్ నేను అమౌంట్ పే చేస్తాను అంతే రిజిస్ట్రేషన్ కి మీరు మాకు ఇన్ రోజు టైం ఇస్తారు ఒక సిక్స్టీ డేస్ అండి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వన్ టెన్ డేస్ లో అగ్రిమెంట్ అయిపోవాలి ఆ సార్ అక్కడి నుంచి మళ్ళీ ఒక ఫిఫ్టీ డేస్ లో రిజిస్టర్ అయిపోవాలి అంటే ఇప్పుడు నేను ఫస్ట్ టోకెన్ ఇవ్వాలి మీకు టోకెన్ ఇస్తారు ఫోన్ చేసుకుని ఒక యాభై అంత ఇస్తారండి అవును సార్ మంచిగా వన్ వీక్ అంటాం వన్ వీక్ అంటే మంచి రోజు చూసుకుని ఒక రోజు వస్తారు ఒక టెన్ డేస్ లో అగ్రిమెంట్ చేసుకుంటారు అగ్రిమెంట్ చేసుకోవాలి ఓకే సార్ వెరీ గుడ్ సార్ నుంచి ఒక ఫిఫ్టీ డేస్ రిజిస్టర్ చేసుకోవాలి ఓకే యాభై రోజుల లోపు అంటే టోటల్ గా టూ మంత్స్ లోపు టూ మంత్స్ లో కంప్లీట్ టూ మంత్స్ లోపు లోపుస్తారు ఇంకేదైనా అడ్జస్ట్ అయితే ఒక నాలుగు అడ్డేట్ కూడా ఇస్తారా సార్ పర్లేదు పర్లేదు అండి కష్టం తగ్గినట్లేదండి కస్టమర్ అండి వన్స్ మన దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు మౌత్ పబ్లిసిటీ ఉన్నారండి వాళ్ళు పది మందికి చెప్పాలి ఇబ్బంది లేదు వాళ్ళతోటి అనేది మనం చెప్పాలి టైం అయిపోయిందా మీరు ఇచ్చిన అగ్రిమెంట్ టైం అయిపోయింది మీకు లేదు అది ఇది అని ఉండదండి ఉండదు అండి మా దగ్గర అవును సార్ అవునవును మీరు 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 కస్టమర్ అడిగితే చెప్తారు పదహారు ఎలా ఉంటుంది తెలుసు సార్ తెలుసు సార్ తెలుసు కాబట్టి నేను మీతో నేను బిజినెస్ చేయాలనుకుంటాను సార్ అది సార్ లేకపోతే నేను చేయను సార్ నేను అన్ని విన్నాను అందరి బిల్డర్లు నాకు తెలుసు కానీ మీ కన్స్ట్రక్షన్ వేరుంటది మీ కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది జాగ్రత్తగా చేసి ఇవ్వాలి కస్టమర్కి మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఇవ్వాలి అనేది మా కాన్సెప్ట్ అండి ఆలోచన అలా ఉంటది ఎందుకంటే మనం చేసేది లిమిట్ చేస్తామండి హౌస్ అది కూడా ఎందుకంటే వెంచర్ డెవలప్మెంట్ కోసం చేస్తున్నాం కొత్తగా వెంచర్ వేస్తున్నప్పుడు కొంతమంది కస్టమర్ మనం తీసుకున్నారంటే వాళ్ళకంటూ బెనిఫిట్ ఉండాలి అందుకోసం అని చెప్పేసి మేమేం చేస్తామంటే మీకు ఏదైతే చెప్పామో మినిమం రెండున్నర లక్షల నుంచి మాక్సిమం మూడున్నర మినిమం రెండున్నర వేసుకోండి ఐదు సెంట్లు అంటే మీకు పన్నెండు లక్షల యాభై కన్స్ట్రక్షన్ పదమూడు యూనిట్లు అంటే పదమూడు రెండు లక్షలు వేసుకున్నా కానీ ఇరవై ఆరు లక్షలు అవుతుంది సార్ అప్పుడు పన్నెండున్నర ఒక ఇరవై ఆరు లక్షలు అవుతుంది చెప్పండి సార్ లక్ష ముప్పై ఎనిమిదిన్నర అవుతుంది లక్షలు సార్ మేము ముప్పై రెండుకే ఇస్తున్నాం అంటే సైట్ మినిమం మీకు రేట్ తీసుకుని మేము సార్ కరెక్ట్ చెప్పారు కన్స్ట్రక్షన్ కూడా ఎందుకంటే ఆ రేటు రెండు లక్షలు అనేది నేను ఏం చేశాను అంటే మనకు చేసుకున్నా రాదండి ఆ రేటుకి ఎందుకంటే పదమూడు వందల పదమూడు వందల చెప్తే మనం రెండు లక్షలకే ఇస్తున్నాం అంటే అసలు అది లిస్ట్ రేట్ అది సార్ నేను మనం చూసాను వేరే విధం అనుకోదు ఫ్రెండ్లీ అడుగుతున్నా సార్ అసలు మీకు ఎలా గిట్టుబాటు అవుతుంది సార్ అది ఆ రేటుకి అంటే ఒకటండి మనకు రెండు లక్షలు తగిలినా కానీ సరే చేసి ఇవ్వాలి ఎందుకంటే మనకు దాన్ని చూపిస్తూ మనం వ్యాపారం చేసుకుంటాం పక్కన సార్ దీంట్లో లేకపోయినా బిల్డింగ్ లో మనకు రెండు లక్షలు లాస్ వచ్చిన ముప్పై బిల్డింగ్ ముప్పై రెండు అరవై లక్షలు పోతే పోయింది మన ప్రాజెక్ట్ అనేది మంచిగా మార్కెట్ లోకి హెల్ప్ అవుతుంది సార్ దానివల్ల మనం తొందరగా మార్కెటింగ్ చేసుకోగలుగుతాము అందుకోసమే దాంట్లో కొంచెం లాస్ అయినా దాని గురించి మేము పంపించుకోవాలి అవును సార్ ఎన్నో వెంచర్లు వేసుకున్నారు కాబట్టి దీనికి పది రూపాయలు పోయినా ఇబ్బంది లేదు పోయినా ముప్పై బిల్డింగ్ చేస్తామండి కానీ నెక్స్ట్ వచ్చి మళ్ళీ చేయమంటే ఆ రేటు చేయలేం అంతే సార్ సార్ అవును ఈ ముప్పై మేము ఏదైతే పొద్దుల్లో మీరు అడుగుతున్నారో దాంట్లో పక్కన ఆక్స్ఫర్డ్ స్కూల్ దగ్గర ఒక వెంచర్ వేసాం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో వేసాము కంప్లీట్ అయిపోయిందండి దాంట్లో కూడా ఇలాగే ఒక ఆఫర్ లాగా ఇచ్చాం థర్టీ ఫిఫ్టీ ఫ్లాట్ థర్టీ ఫిఫ్టీ సైజ్ మూడున్నర సెంట్ అండి పది లక్షలకే బిల్డింగ్ కట్టుకునే వాళ్ళకి ఇచ్చాం ఆఫర్ సార్ యూనిట్ కాస్ట్ రెండు లక్షల ఇరవై వేలు చేసి తీసుకున్నాం రెండు లక్షల ఇరవై వేలు చేసి తీసుకున్నాం రెండు లక్షల ఇరవై ఐదు వేలు అవును సార్ ఇరవై ఐదు వేలు టెన్ లాక్స్ సైజ్ ఇచ్చాం సార్ ఈ రోజు అది పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది లక్షలు సార్ ఈ రోజు మనం చేయమంటే పద్దెనిమిది లక్షల రూపాయలు సైడ్ కాస్ట్ చెప్తాము యూనిట్ కాస్ట్ రెండు లక్షల లాభాలు చెప్తాము అవును సార్ అవును చేయలేము కదా అది అది ఆఫర్ లాగా ఎప్పుడు పెట్టలేం అండి కొంతవరకు ఇవ్వగలుగుతాము అన్ని బిట్లు ఇవ్వలేము ఎస్ సార్ బిల్డింగ్ మాత్రం ఈ రేట్ ఉంటుందండి సార్ టోటల్ గా ఈ వెంచర్లు మొత్తం ఎన్ని ప్లాట్లు ఉన్నాయి సార్ మూడు వందల ఉన్నాయండి నాలుగు ప్లాట్లు ఉన్నాయి మూడు వందల నాలుగు ప్లాట్లు ఇది అవసరస్తో కలిపే సార్ కాకనా మొత్తం మొత్తం కలిపి టోటల్ గా మూడు వందల నాలుగు అవసరస్తో కన్స్ట్రక్షన్ చేయొచ్చు అక్కడ మనం చేసుకోవచ్చు మూడు వందల నాలుగు మూడు వందల మీద కార్ డబల్ బిట్ లు ఉంటాయి సార్ అవి మీకు దగ్గర దగ్గర ఇంకొక యాభై అదనంగా వస్తాయి అంటే దగ్గర దగ్గర మూడు వందల యాభై మూడు వందల అరవై ఫ్యామిలీ మనం అది ఓకే సార్ అంటే ఒక చిన్న ఊరు అంతే అండి అంతే ఒక ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ లో ఒక చిన్న ఊరు అనేది ఆ ఏరియా మీ ప్రాంతం చేశారు సార్ మీరు ఒకటండి ఒక టూ ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రజల్లో ఒక మంచి లొకేషన్ లో ఉండాలనుకుంటే బృందావన జీవన విలాస్ అని చెప్పుకుంటారు సూపర్ సార్ మంచి మాట చెప్పారు అవును సార్ మీకు అలా ఉంటుంది విజయ్ కూడా అలా ఉంటుంది అవును సార్ బాగుంటుంది అవును సార్ అవునవును సార్ ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ మీ వాల్యూ బ్యూటాయ్ అని నాకు ట్వంటీ మినిట్స్ నాకు కేటాయించారు మీరు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రైట్ సార్